Gitamadhurimalu. యద్యదాచరతి శ్రేష్ఠః. కృష్ణ పరమాత్మ మూడవ అధ్యాయమైన కర్మయోగంలో కర్మయోగం గురించి వివరించి దాని ఫలితం చిత్తశుద్ధి పొందటం మాత్రమే అని చెప్పాక జ్ఞానయోగం పొందిన జ్ఞాని ప్రవర్తన ఎలా ఉంటుంది, ఎలా ఉండాలి చెప్పుకొస్తాడు. మూడో అధ్యాయంలో ఇరవై ఒకటో శ్లోకం చాలా ముఖ్యమైన శ్లోకం. ఒక జ్ఞాని ప్రవర్తన ఎలా ఉండాలి, అది ఎలా తక్కిన వారిని ప్రభావితం చేస్తుంది చెప్తూ తన గురించి కూడా అక్కడ తర్వాత శ్లోకాల్లో చెప్తాడు. మూడో అధ్యాయంలో రెండో ఇరవైవ శ్లోకం రెండో పాదం నుంచి ఇరవై తొమ్మిది వరకు జ్ఞాని విధుల గురించి చెప్తాడు. ముందు ఇరవై ఒకటవ శ్లోకం చూద్దాం. యద్యదాచరతి శ్రేష్ఠః తత్తదేవేతరో జనః స యత్ప్రమాణం కురుతే లోకస్తదనువర్తతే. ఈ ఇరవై ఒకటో శ్లోకం నుంచి వచ్చే శ్లోకాలు నేర్చుకుని పాటించడానికి ఉపయోగపడే శ్లోకాలు. శ్రేష్ఠ యత్ యత్ ఆచరతి, శ్రేష్టమైన పురుషుడు ఏది ఆచరిస్తే ఇతరః జనః తత్ ఏవ ఆచరతి, ఇతరులు అదే ఆచరిస్తారు. తండ్రి పొద్దున్నే లేచి దీపారాధన చేసి పూజ చేస్తే పుత్రుడు కూడా అదే చేస్తాడు. అదే తండ్రి పొద్దున్నే సిగరెట్ కాలిస్తే పుత్రుడు కూడా పెన్నో పెన్సిలో నోట్లో పెట్టుకుని సిగరెట్ కాలుస్తున్నట్టు చేస్తాడు. సహాయత్ ప్రమాణం కురుతే, శ్రేష్ఠ పురుషుడు ప్రమాణంగా ఏం చేస్తే లోకః తత్ అనువర్తతే, లోకం మొత్తం దాన్ని ఆచరిస్తుంది. పుస్తకాలలో నేర్చుకున్న దానికన్నా ప్రత్యక్షంగా చూసిన దాని ప్రభావం ఎక్కువ ఉంటుంది. పుస్తకాలు ఆడియో అయితే పెద్దల జీవన విధానం వీడియో. ఒక్క పని వేలాది పుస్తకాలతో సమానం. సత్యం వద అని పిల్లవాడు తండ్రి నుంచి పుస్తకాల నుంచి నేర్చుకుంటాడు. కానీ తండ్రికి ఒక ఫోన్ వస్తే నేను లేనని చెప్పు అంటాడు కొడుకుతో. అప్పుడు బాబు పరిస్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించండి. సత్యహరిశ్చంద్రుడి కథలు గాలికి ఎగిరిపోతాయి. తండ్రి చెప్పిన అబద్ధమే మిగులుతుంది. ఇలాంటి పుస్తకాలకే పరిమితం కాబోలు, జీవితంలో సత్యం వధ పాటించాలి కాబోలు అనుకుంటాడు. అలాగే తల్లి కూడా తల్లి గర్భంలో ఉండగానే తల్లి ఆలోచనలు పుట్టబోయే పాపాయికి తెలుస్తాయట. తల్లి తనను ఆప్యాయంగా స్వీకరిస్తుందో, ఇప్పటికే చాలా మంది పిల్లలు ఉండి తను భారంగా రాబోతున్నదో తెలుస్తుందిట. పాపాయి రాక కోసం అందరం ఆనందంగా ఎదురు చూస్తామని ఎదురు చూస్తున్నామని తెలియచేసే వేడుకలే సీమంతం, బారసాలలు, బాలసారలు.
అంతేకాదు, తల్లిదండ్రులు పోట్లాడుకుంటే పాపాయికి వారి భాష అర్థం కాకపోయినా వాతావరణం వేడెక్కడం తెలుస్తుంది. అందువల్ల మొదటి గురువులు తల్లిదండ్రులు, తర్వాత ఆచార్యుడు. ఇక్కడ కృష్ణ పరమాత్మ ఇరవై రెండవ శ్లోకం నుంచి తననే ఉదాహరణగా చూపుతున్నాడు. తల్లి తండ్రి గురువులే కాదు, ఇంకా కొంతమంది శ్రేష్ఠులను చూపించాలి. పురాణాల్లో పాత్రలను తీసుకుంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మంచి లక్షణానికి ప్రతీకలు. ఉదాహరణకు హనుమంతుడు పిల్లలందరికీ పెద్ద హీరో, ఒక సూపర్ మ్యాన్. తేలిగ్గా సముద్రాన్ని దాటేశాడు. రాముడు ఒక కొమ్మ తెమ్మంటే మొత్తం కొండలనే తీ మొత్తం కొండనే తీసుకువచ్చాడు. రాక్షసులను దోమలను చంపినట్టు చంపాడు. ఇలాంటి సాహసోపేతమైన కథలు పిల్లలు ఇష్టపడతారు. కానీ అతని కథ ద్వారా శాస్త్రం కొన్ని ముఖ్యమైన విలువలను కూడా నేర్పిస్తుంది. కృష్ణ పరమాత్మ తన ఉదాహరణే చెప్తున్నాడు. తన అవతార పురుషుడు, జ్ఞాని కన్నా ఎక్కువ. జ్ఞాని ముందు సంసారిగా ఉండి తర్వాత జ్ఞానం పొందుతాడు. కానీ అవతార పురుషుడు ముందే జ్ఞాని. తను జ్ఞాని అయిన అర్జునునికి రథసారథిగా వచ్చాడు. రథసారథి చేసే పనులన్నీ చేశాడు. గృహస్థుగా స్వధర్మం పాటించాలి కాబట్టి కుచేలుడు వస్తే అతిథి దేవో భవ సూత్రాన్ని పాటించాడు. అతనికి పాదపూజ చేశాడు. తన మామ కంసుణ్ణి చంపాడు. అందువల్ల అర్జునుడితో అంటున్నాడు, మే త్రిషు లోకేషు కర్తవ్యం నాస్తి, నాకు మూడు లోకాల్లోనూ సాధించాల్సింది ఏమీ లేదు. కృష్ణ పరమాత్మ చిత్తశుద్ధి పొందడానికి కర్మలు చేయనవసరం లేదు. ఎందుకంటే ఆయన భగవంతునిగా నిత్యశుద్ధుడు, జ్ఞానిగా నిత్య జ్ఞానిగా నిత్యశుద్ధుడు. నేను సాధించని పురుషార్థం అంటూ ఏమీ లేదు అని కూడా చెప్తున్నాడు. వర్త ఏవచ కర్మణి, కానీ నేను కర్మలు చేస్తూనే ఉన్నాను. అవి కూడా నా వర్ణాశ్రమ ధర్మం ప్రకారం చేస్తున్నాను. వర్ణం క్షత్రియ వర్ణం, ఆశ్రమం గృహస్థాశ్రమం, ఈ రెండు ధర్మాలు నిర్వర్తిస్తూనే ఉన్నాను. నేనే నా ధర్మాన్ని తప్పించుకోలేనప్పుడు ఓ అర్జున, నువ్వు జ్ఞానివైనా కూడా నీ ధర్మాన్ని నెరవేర్చక తప్పదు. తర్వాత ఇరవై మూడో శ్లోకంలో తన కర్మలు తను చేయకపోతే జరిగే అనర్థం కూడా వివరిస్తున్నాడు. ఒకవేళ నేను నా ధర్మాన్ని సరిగా నిర్వర్తించకపోతే, అంటే కర్మను శ్రద్ధగా చేయకపోతే అందరూ నన్ను అన్ని విధాలుగా అనుసరిస్తారు. అందువల్ల అందరూ కృష్ణ పరమాత్మని అనుసరించడానికి చూస్తారు. దొంగలు కూడా కృష్ణ పరమాత్మ వెన్న దొంగిలించాడని చెప్తారు. కృష్ణ పరమాత్మ ఎన్నో మంచి పనులు చేశాడు. అందువల్లనే ఆచార్యులు నేను కృష్ణ పరమాత్మని, నేను దొంగతనం చేశాను అంటే కృష్ణ పరమాత్మ చిటికెన వేలుతో గోవర్ధన గిరి ఎత్తాడు, నువ్వు కూడా ఎత్తి చూపించు అని వారిని హెచ్చరిస్తారు. అందువల్ల జ్ఞాని అలా శ్రేష్ఠులను ప్రజలు ఆచరిస్తారు కాబట్టి నేను నా కర్మలను చేయాలి అని కృష్ణ పరమాత్మ చెప్తున్నాడు. నేను నా స్వధర్మాన్ని పరిత్యజిస్తే తక్కిన వాళ్ళు కూడా వారి స్వధర్మాన్ని పరిత్యజిస్తారు. స్వధర్మం కూడా పంచమహాయ పరిత్యజిస్తా, తక్కిన వాళ్ళు కూడా వారి స్వధర్మాన్ని పరిత్యజిస్తారు అంటున్నాడు కృష్ణ పరమాత్మ. స్వధర్మం కూడా పంచమహాయజ్ఞాలలోకి వస్తుంది. దాని పరిణామాలు వెంటనే రావు. ఆఖరికి ఆరోగ్య విషయంలో కూడా ఆరోగ్యాన్ని పట్టించుకోకపోతే ముందు కొన్ని సూచనలు ఇస్తుంది. అప్పుడు పట్టించుకోకపోతే దాని ఫలితం దారుణంగా ఉంటుంది. అందువల్ల స్వధర్మాన్ని నెరవేర్చాలి అర్జున అని చెప్తున్నాడు కృష్ణ పరమాత్మ ఈ శ్లోకాలలో.